ఫ్రెండ్స్, ఈరోజు నటశేఖర కృష్ణ నటించిన పాడిపంటలు చలనచిత్రం గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఈ చిత్రాన్ని పద్మాలయ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై ఆయనే నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా విడుదలై అఖండ విజయాన్ని సాధించింది. ఈ చిత్రానికి దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి. ఈ చిత్రంలో ఘట్టమనేని కృష్ణ, విజయనిర్మల, జగ్గయ్య, అంజలీదేవి, కృష్ణకుమారి ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సంగీతం కెవి మహాదేవన్. ఈ చిత్రంలో ఒక మంచి పాట పనిచేసే రైతన్న పాటుపడే కూలన్నా రారండోయ్. ఈ పాట రచించింది శ్రీశ్రీ, గానం చేసింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బృందం. మీరు నా నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.